స్కూల్లో ఫీజుల నియంత్రణకు క్రమబద్ధమైన విధానాన్ని తీసుకురావడంలో భాగంగా పాఠశాల ఫీజు నియంత్రణ కమిటీని ఏర్పాటు చేయనున్నట్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. తెలంగాణలో కొన్ని పాఠశాలలు ప్రతి విద్యా సంవత్సరంలో పది శాతం నుండి ముప్పై శాతం వరకు ఫీజులను పెంచుతున్నాయి. ప్రైవేట్ పాఠశాలల్లో పెరుగుతున్న విద్యా ఖర్చుల ద్వారా తల్లిదండ్రులపై ఆర్థిక భారాన్ని తగ్గించడం పాఠశాల ఫీజు నియంత్రణ కమిటీ ప్రధాన లక్ష్యం. ప్రొఫెషనల్ కోర్సులకు సంబంధించి Telangana Admission and Fees Regulatory Committee తరహాలో ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజుల పర్యవేక్షణ, నియంత్రణ బాధ్యతలను కొత్త కమిటీ నిర్వహిస్తుంది. ప్రస్తుత సంవత్సరం అడ్మిషన్లు ఇప్పటికీ ముగియడం, జూన్ పన్నెండున తెలంగాణ పాఠశాలలు పునః ప్రారంభం అవుతున్న నేపథ్యంలో వచ్చే విద్యా సంవత్సరం వరకు ఇది అమల్లో రానప్పటికీ ఈ ప్రయత్నానికి మద్దతు ఇవ్వడానికి ప్రభుత్వం చట్టంపై కసరత్తు చేస్తోంది. ప్రైవేట్ పాఠశాలల్లో ఫీజుల నియంత్రణకు చట్టం ఈ ఏడాది కొత్త నిబంధనలు అమలు కానప్పటికీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి అమలులోకి వస్తుందని విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశన్ తెలిపారు.